నమస్తే, welcome to BRK. నేను మీ హిమోర్ష. ఈరోజు మనతో పాటు ఉన్నారు రామ్ మోహన్ నమిలే గారు, retired chief manager, Indian Bank, guest faculty. వారైతే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ వైఫ్ అండ్ హస్బెండ్స్ గురించి కావచ్చు, ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఇందాకే చెప్పాము, భార్య భర్తల మధ్య గొడవలు రాకుండా ఉండాలన్నా, అదర్వైజ్ ఇష్యూస్ ఉండ ఉండాలన్నా, అసలు వీరి బంధం అలాగే ఉండాలి అన్న దానిపైన అయితే ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. సార్ని అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా.
<laughs> Thank you sir, thanks for coming. Sir, ఈ వైఫ్ అండ్ హస్బెండ్స్ మ్యారేజ్ చేసుకుంటారు, అంతా బాగానే ఉంటుంది, కొన్ని రోజుల వరకు అంతా బాగానే ఉంటుంది.
ఆ! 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 ఆ!
Then after రాను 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 ఇష్యూస్ రావడం కావచ్చు, అసలు నాకు కరెక్టే కాదు,
ఆ! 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 <chuckles> నువ్వు నువ్వు నాకు కరెక్ట్ కాదు.
అసలు నేను ఉండను నీతో, నువ్వు నాకు కరెక్ట్ కాదు, అసలు నేను నీకు కరెక్టే కాదు అని తిననడం, తను తినననడం, అసలు నేను నీతో అసలు లైఫ్ లాంగ్ నేను ఉండలేను, లైఫ్ లాంగ్ ఉండను అని తెలిసినప్పుడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకోవాలి?
<laughs> అవును. ఆ! హ్మ్. హ్మ్.
అదే కదండి, ఈ వైఫ్ అయినా husband అయినా ఇద్దరి సైడ్ నుంచి మనం ఆలోచించాలి, అంతే కదా సార్?
కరెక్ట్. అవును. అవును.
ఇప్పుడు మనం ఉండలేము అని తెలిసినప్పుడు, అంటే నీకు ముందు తెలిసే చేసుకున్నావా తెలియక చేసుకున్నావా అంటే తెలిసే చేసుకున్నావు. తెలియందైతే మన పేరెంట్స్ అయితే వాళ్ళ గురించి తెలియంది పెళ్ళిళ్ళు చేయరు, డెఫినెట్లీ చేయరు. కాబట్టి అసలు మీరు మా ప్రేక్షకులకి ఏం చెప్తారు? అసలు ఈ పెళ్ళిళ్ళు అయినా కూడా చాలామంది divorce వరకు నేను అన్నట్లుగా ఇందాకే అన్నాను, అసలు నువ్వు నాకు సెట్టే కావు అని చెప్పేసి, ఇలా చిన్న చిన్న ఇష్యూస్, జస్ట్ అది లిటిల్ బిట్ గొడవలైనా కూడా చిన్న ఇష్యూస్కే divorce వరకు వెళ్ళడం, that kids ఉన్నా కూడా divorce వరకు వెళ్ళడం, వాళ్ళు పెద్దవాళ్ళు అయిన తర్వాత అసలు వాళ్ళకి తిను నీ ఫాదర్ అని చెప్పి ఎలా చూపించగలుగుతారు చెప్పండి? అది ఎంత వరస్ట్ థింగ్ అంటే అంత వరస్ట్ థింగ్ సార్.
అంటే sensitive sensitive level అని ఒక ఇదమ్మా.
So yeah
స్ కొంతమంది చాలా సెన్సిటివ్ ఉంటారు. కొంతమంది చాలా అన్‌సెన్సిటివ్, course.
yeah
ఆహ్, దున్నపోతు మీద వర్షం పడితే దున్నపోతుకి ఏం ఎఫెక్ట్ ఉండదు అన్నట్టుగా ఆ టైప్ ఆఫ్ పర్సనాలిటీస్ కొంతమంది ఉంటారు.
నిజంగా సార్, అదే నిజం సార్.
ఇక్కడ బేసిక్‌గా జరిగిందేంటంటే, గొడవ పడడము అనే దానికి మనకి రెండే రెండు టైమ్స్ ఉంటాయి మనిషి జీవితంలో. మనిషి గాని, సమాజం గాని, దేశానికి గాని రెండే రెండు ఆహ్, టైమ్స్. ఒకటి పీస్ టైము, ఇంకొకటి వార్ టైమ్. మనిషికి within him or within her కూడా అదే. మనం కొంతకాలం ప్రశాంతంగా ఉంటాము. మళ్ళీ కొంచెం ఎనర్జీ వస్తే అగైన్ వార్ టైంలోకి వెళ్ళిపోతాం. వార్ టైం అంటే గొడవ పడడం, వేరే ఏం లేదు.
గొడవలు
గొడవ మ- ఎవ్వరు దొరకకపోతే మనతోనే మనం గొడవ పడతాం. అది మనం ఏ- మనకు మనమే ప్రొద్దున ఒకటి అనుకుంటే మధ్యాహ్నం దానికి ఇంకోటి అనుకుంటాం.
తిట్టుకోవడం మనకు మనమే, ఇంకోటి అనుకుంటాం, అసలు ఎందుకు ఇలా చేసాం, ఎందుకు ఇలా చేసాం మనం అని.
ఆ, అనే ఇలా అనుకుంటాం. ఇప్పుడు చాలామంది ఆత్మహత్య చేసుకుంటారు కదమ్మా.
అవును సార్.
చాలామంది అంటే తక్ పర్సంటేజ్ వైజ్ తక్కువనే, కానీ కన్సిడరబుల్ పీపుల్ ఎందుకు చేసుకుంటారు?
చేసుకోవడం మాత్రం చేసుకుంటున్నారు. వాళ్ళకి అంటే మేము ఇది తప్పు చేసాము, ఎవరు వారిని పక్కన వారు అంటారా తెలియదు, వారికి వారిగా సొంతగా నిర్ణయాలు తీసుకుంటారో తెలియదు, కానీ ఓవర్ థింకింగ్ అనమాట. మేము ఇలా చేసాము, అమ్మో ఇది తప్పు ఇది తప్పు అని చెప్పేసి మీరు అన్నట్టుగా సెన్సిటివ్ అని.
ఓవర్ థింకింగ్
చాలా మంది మైండ్ సెట్ సెన్సిటివ్ ఉంటుంది సార్. చాలా మంది సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు ఇలాంటి వాటికి గురవుతారు అని కూడా విన్నాము. అసలు ఇది ఎంతవరకు నిజమంటారు? మీరు అన్నట్లుగా ఈ వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య divorce వరకు కూడా అంటే సెన్సిటివ్ మైండ్తో ఉండి మేము వాళ్ళతో ఉండలేము అని ఫిక్స్ అయ్యి అలా వెళ్తారా తెలీదు. అసలు మీరు ఏం చెప్తారు వీళ్ళకి?
అంటే మైండ్ ఆల్వేస్ బుద్ధికి లింక్ చేసి ఉండాలి, ఎప్పుడు సపరేట్ చేయొద్దు.
యా.
ఒక మంచి గట్టి తాళముతోని గట్టి చైన్తోని బుద్ధి బుద్ధి జస్టిఫై చేస్తుంటుంది. మైండ్కి బుద్ధితోని నిమిత్తం లేకుండా కూడా it is intelligent or clever.
Yeah.
Negative ఇంటెలిజెన్స్ని clever అన్న పదం వాడతాము, Positive intelligence we say intelligent. This is one thing. బుద్ధిని ఎప్పుడైతే మైండ్కి ఇది చేసినప్పుడు we will be always intelligent, అంటే పాజిటివ్గానే యూజ్ చేస్తాము. బుద్ధిని పక్కన పెట్టి మైండ్ తలంతల తాను థింక్ చేసినప్పుడు ఈ నెగిటివ్ సర్కమస్టెన్సెస్ ఇవి జరగవచ్చు. ఇది మీరు ఆత్మహత్య చేసుకోవడం కానీ ఉన్నట్టుండి మైండ్ ఎట్లా మనస్సు చంచలము అని ఒకటి అంటాం మనం. ధనము కూడా చంచలము. లక్ష్మి ఎవరి దగ్గర చాలా కాలం ఉండదు, అంటే ఒక రెండు మూడు జనరేషన్లో కూడా ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది వేరే దగ్గరికి. అలాగే మనసు కూడా చాలా చంచలమైంది. బుద్ధి నుంచి మనసు ఇదైనప్పుడు for a for a sake of challenge, ఏడో అంతస్తులో ఉన్నాం మనము, సడన్గా కిందికి దూకితే ఏమవుతుంది అని ఒక ప్రశ్న ఉదయించవచ్చు. దుంకిన తర్వాత చనిపోతామనేటువంటి బుద్ధి పనిచేయదు, మైండ్ మట్టుకు క్యూరియాసిటీ కోసం పనిచేసి దూకొచ్చు, దూకి చావచ్చు. చాలామంది డిఫరెంట్ అట్రిబ్యూట్స్ పెడతారు, ఈయన భార్య బాధిస్తే చచ్చాడనేసి. Not necessary, it it just happens. మనకి వాలంటరీ యాక్షను, ఇన్వాలంటరీ యాక్షన్ అని రెండు పదాలు. వాలంటరీ అంటే కొంచెం ఆలోచించి బుద్ధి ప్రమేయం ఉంటే వాలంటరీ, ఇన్వాలంటరీ అంటే బుద్ధి ప్రమేయక నీకు తోచింది. ఇప్పుడు బస్సు వస్తుంది, సడన్గా you run across, automatically you will die. డ్రైవర్కి అంత టైం ఉండదు కదా నిన్ను సేవ్ చేయడానికి, నువ్వు సడన్గా పోయినావు బస్సు ఎట్లా ఉందావనేసి, నీకు చావాలని కూడా లేదు. It's a involuntary action. చావాలని ఉన్నవాళ్ళు పథకంతో సూసైడ్ చేసుకోవడం అది వేరే సంగతి, అలాంటి కేసెస్ కూడా ఉన్నాయి. సో సో ఈ రకంగా ఇవన్నీ చాలా భిన్న విషయాలు. అయితే గొడవలు పడడము అంటే మనిషి తనతోనే తను పీస్లో లేనప్పుడు, ఉండలేనప్పుడు మరి పక్కవాడితో గొడవలు పడడంలో ఇదేమున్నది? పక్కన ఇమీడియట్గా దొరికేవాడు భార్యనో భర్తనే కదా.
అంటే ఏదైనా మంచి ముచ్చట చెప్పడానికి కానీ, పేచికి కానీ you require a other party.
Yeah!
So వాళ్ళని ఆ రకంగా యూస్ చేస్తుంటాము. మనకి బంతిని గోడకేసి కొడితే మళ్ళీ వస్తుంది, గోడ బంతి ఆడుకున్నట్టే ఇక్కడ this is something like that. అయితే చిలికి చిలికి గాలివాన అని మనకు ఓ సామెత టైంలో ఉంటుంది. చిలికి చిలికి గాలివాన రాకముందే మనం we also use the word storm in the tea cup.
Yeah!
ఈ ఫ్రేజ్ వాడుతుంటాము. టీ కప్లో స్టార్మ్ వస్తుందా? రాదు. కానీ we use that ఫ్రేజ్గా అలా వాడుతుంటాము. అంటే ఒకరికి ఒకరు they should be able to give some solace, some comfort. అది పెంచుకోవాలి. అంటే మూడును బట్టి, అంటే భర్త మూడుని భార్య, భార్య మూడుని భర్త, ఈ ప్రస్తుత టైంలో అతని మూడు పాజిటివ్గా ఉందా, నెగిటివ్గా ఉందా, లోపల ఏదన్నా ఘర్షణ ఉందా, ఆఫీస్లో ఏమన్నా గొడవ ఇది ఉందా, ఇవన్నీ ఫేస్ను చూస్తే తెలుసుకునే అంత capacity within first four five ఇయర్స్లోనే, ఫోర్ ఫైవ్ ఇయర్స్ కూడా ఎక్కువ, వితిన్ వన్ ఇయర్లోనే ఇది సెట్ అయిపోవాలి.
హ్మ్. హ్మ్. <giggles>
పాయింట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే first are you matured enough to lead a family life.
హ్మ్.
కొంతమందికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవడం ఇష్టం ఉండదు. తల్లిదండ్రులు వాళ్ళ బాధ్యత కింద కొడుకు కానీ కూతురుకు కానీ పెళ్లి చేయాలని వాళ్ళ దీంట్లో వాళ్ళు ఉంటారు. కానీ once you are more than eighteen years you can take your own decisions. Number one, to marry or not to marry. నేను not to marry I'm not suggesting. Marriage is an inevitable thing. అది తప్పించుకోలేము మనము. నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ తప్పించుకోలేము. You can at the most postpone it.
Yeah!
Postpone కూడా there is a limit. నేను నలభై ఏళ్ళకి పెళ్లి చేసుకుంటా అంటే what is the beauty in marrying at the age of forty? ఇరవై ఐదు ఏళ్ళకి మ్యారేజ్ చేసుకుంటే you can enjoy married life. నలభై ఏళ్ళకి యాభై ఎప్పుడైనా చేసుకోవచ్చు, అది వేరు. It makes no sense.
Marriage అనేది ఆప్షన్ కదా సార్. ఆప్షన్ అనే అనుకుంటారు కదా చాలా మంది.
కానీ లేదని లేదని నా పాయింట్.
స్వ అలా ఎందుకంటారు?
మ్యారేజ్ అన్ ఇన్విటబుల్ ఇవిల్ అని నేను యాడ్ చేస్తుంటాను. అది ఇవిలే కొంతమందికి, కానీ ఇన్విటబుల్, తప్పించుకోలేవు నువ్వు. నువ్వు ఒక్కడివైనా ఎంతకాలం బతుకుతావు?
ఎప్పటికున్నా చేసుకోవాల్సిందే.
ఎప్పుడో ఒకసారి చేసుకోవాల్సిందే కదా. Why not early?
Yeah!
Early కూడా నేను అనను, లేట్ అనను, ఆన్ టైం.
ఆన్ టైమ్ అంటే ఎట్లా ఉంటుంది సార్ మరి?
అంటే మీరు జీవితంలో మూడే మూడు ప్రధాన అంశాలమ్మా.
యాహ్!
ఒకటి విద్య, ఎడ్యుకేషన్ స్టేజ్, అదో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు సాగుతుంది సజావుగా సాగితే. డిగ్రీ, పీజీ, పిహెచ్డి ఇవన్నీ కూడా ఇరవై ఐదు ఇరవై ఆరు అయిపోతుంది. Then immediately gap లేకుండానే జాబ్ దొరుకుతుంది. If you are good enough at the studies, either job or self employment job ఏదో ఒకటి నువ్వు చూసుకుంటావు. ఒక టూ త్రీ ఇయర్స్ దాంట్లో స్టెబిలైజ్ కాగానే ఇమీడియట్లీ మ్యారేజ్. థర్టీ ఇయర్స్ లోపల అయిపోతే మీరు ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్కి మీ పిల్లల్ని పెద్దగా చేసి, మీ పిల్లలు పెద్ద అయ్యేప్పటికి మీరు ముసలోళ్ళు అయి ఉండకూడదు కదా.
సార్ ఇక్కడ ఒక పాయింట్ రైజ్ అవుతుంది సార్.
చెప్పండి.
ఇప్పుడు గర్ల్స్ అయినా, బాయ్స్ అయినా ఆహ్, మీరన్నట్లుగా అంటే ఏజ్‌తో సంబంధం లేకుండా చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అవును,
అంటే ఆహ్, ఒక అంటే సర్టెన్ ఏజ్ వచ్చాక ట్వంటీ వన్ ట్వంటీ టూ దాటాక గర్ల్స్ అండ్ బాయ్స్ని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. ఆ!
మెయిన్గా ఈ ఏజ్లోనే పెళ్లి చేసుకోవాలి అని ఒక ఏజ్ అనేది ఉంటుందంటారా, లేకపోతే మన ఇష్టం మీరు అన్నట్టుగా ఆప్షన్ అని చెప్తారా?
అంటే ఒకటమ్మా, జీవితంలో మూడే మూడు నాలుగైదు ఇంపార్టెంట్ పాయింట్స్ ఆర్డర్లో చెప్తాను.
యా,
మనిషికి ఆహారం లేనిది బతకలేడు.
అవును సార్.
ఓ ట్వంటీ ఎయిట్ డేస్ బతుకుతాడు, లేకపోతే చస్తాడు తర్వాత.
అవునండి.
దాన్ని నిద్ర లేనిది బతకలేడు.
లేదండి.
ఆ ఒకవేళ బతికితే యాప్నియా అని ఒక మెడికల్ టర్మ్ ఉంది, దానికి స్పెషలైజ్డ్ డాక్టర్లు కూడా ఉన్నారు, అదొక వ్యాధి నిద్ర రాకపోతే. మూడవది మైథునము, సెక్స్. సెక్స్ లేకుండా నార్మల్గా మనిషి it is not possible. పెళ్లి కాకపోతే అవుట్ సైడ్ the marriage ఏదో ఒకటి ఉంటుంది. అది థర్డ్ ప్రియారిటీలో థర్డ్. అది లేకపోతే బతకొచ్చు, ఆల్టర్నేటివ్ వేస్ కూడా ఉన్నాయి, బతకొచ్చు. కానీ ఫస్ట్ రెండు లేనిది you cannot బతకలేము.
yeah,
నాలుగవది పని లేకుండా ఊరికే ఉండలేవు, ఏదో పని చేయాలి.
అవును సార్.
డబ్బులు రానే రాకపోని empty brain is devil's workshop అని
ఇట్లా చాలా మందికి ఆలోచన మీరు అన్నట్లుగా ఏదో ఒక పని చేయాలి అన్న ఆలోచన చాలా తక్కువ మందిలో ఉంటుంది.
అది అది అవసరమమ్మా. లేకపోతే mind will go blank number one, or mind go devils may occupy your mind.
Definitely అందరికి ఉంటే నిజంగా బాగుంటుండే సార్.
పని ఉండాలి, పని పని చేసినప్పుడు ఎంతో కొంత ఆదాయం ఉండాలి కదా మిమ్మల్ని మీరు పోషించుకోవడానికి.
అస్సలే. <chuckles>
ఈ ఐదిట్లో ఆర్డర్ మట్టుకు ఇది First ఆహారము, then నిద్ర, then మైథునము, మైథునము అంటే is sex, then fourth is you should be always occupied positively in a good way all the time, and you should have a reasonable income not to beg others.
Yeah. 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 Yeah.
ఆత్మాభిమానము దెబ్బతీసుకొని వేరే వాడిని అప్పు కానీ లేకపోతే ఊరికినే దానంగానే అడిగే పరిస్థితి మనము తెచ్చుకోకూడదు.
Yes.
So ఈ రకంగా మనము if you are going, I don't think maturity levels కూడా ఉండాలమ్మా. కూడా తక్కువ మాట్లాడాలి, work more, speak less.
Yes. Yeah.
అవ ఈయన ఐన్స్టన్ శాస్త్రవేత్త ఆరేండ్లు వచ్చేంతవరకు he did not speak to her mother అట. టెక్స్ట్లో మీకు కూడా ఎక్కడైనా దొరుకుతుంది, you can see this. ఎందుకు బాబు ఇన్ని రోజులు మాట్లాడలేదంటే అవసరం రాలేదమ్మా అన్నాడు. అంటే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మీకు అవసరం ఉంటే మాట్లాడు, అనవసరంగా మాట్లాడకు, పని చేసుకో, రాసుకో, కావాలంటే డైరీ రాసుకో, ఆటోబయోగ్రఫీ రాసుకో, నీకు వచ్చిన థాట్స్ రాసుకో, బుక్ చదివి నోట్స్ రాసుకో, అనవసరంగా నోరు బారేసుకోవడం దీనికి.
Yes.
So భార్యాభర్తలు ఒకే రూఫ్లో ఒకే దగ్గర ఎక్కువ కాలం పనిచేస్తుంటారు కనుక, అది కాకుండా పిల్లలు ఉన్నప్పుడు you should exhibit a demonstrative behaviour, అంటే చేసి చూపించాలి.
Yes.
లేకపోతే what your children learn from you. Romantic angles పిల్లలు ముందర పెట్టకూడదు. అంటే వీళ్ళు పొరపాటున అడు వాళ్ళు లేరనుకోనో ఇలాంటి ఇటువంటి విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. పిల్లలు స్కూల్ పోయారు కనేసి వీళ్ళకు రొమాంటిక్ మూడ్లో ఉంటే పిల్లల స్కూల్కి హాఫ్ డే హాలిడే ఇచ్చి they may come immediately, మీకు సర్దుకోవడానికి టైం పడుతుంది. No I'm telling bluntly these things.
Yeah.
అంటే ఎవరి ముందర ఏది ప్రదర్శించాలి ఏది ప్రదర్శించకూడదు అనేటువంటి కనీస ఇంగిత జ్ఞానము. నేను ఎస్ఎస్ఐ అంటుంటాట, సమయజ్ఞత, సమయస్ఫూర్తి, ఇంగితజ్ఞత, ఈ మూడు గనక ఎవ్రీ మూమెంట్ మనం ప్రదర్శిస్తే గొడవలకి ఆస్కారమే ఉండదు. ఒకవేళ గొడవ వచ్చిన సన్నివేశం వస్తే కూల్లీ వాకౌట్.
ఎంపీలు, ఎమ్మెల్యేసీలు పార్లమెంట్లో, అసెంబ్లీ నుంచి వాకౌట్ చేస్తుంటారు కదా, they walkout in protest. మీరేం ప్రొటెస్ట్ చేయక్కర్లేదు, చల్లగా జారుకోండి, ఓ గంట తర్వాత రండి, సన్నివేశం చల్లబడిపోతుంది, you are comfortable again. So
Yes sir. Thank you sir. Thank you so much. మనం అనుకున్నట్లుగా అయితే ఈ వైఫ్ అండ్ husband ఆహ్, స్మాల్ థింగ్స్‌కే divorce వరకు ఎళ్ళకుండా ఎందుకు అసలు ఎందుకలా చేస్తారు?
అక్కర్లేదమ్మా, divorce చేసుకుంటే కూడా ప్రాబ్లం ఏముందంటే నువ్వు divorce చేస్తే మళ్ళీ పెళ్లి చేసుకోకూడదు, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
అది చెయ్యరు.
అది ఒకటి.
మళ్ళీ ఇంకోడు, వాడు కూడా ఇదే టైప్ కదా, కొద్దిపాటి తేడాల్లో.
అవును సార్.
ఆడవాళ్ళు ఆడవాళ్ళే, మగవాళ్ళు మగవాళ్ళే కదా.
Yes.
History repeats again.
Yeah!
అయితే పెళ్లి చేసుకోకు నెంబర్ వన్. పెళ్లి చేసుకుంటే మంచో చెడ్డో ఉస్కు నిభానా అంటాం, ఉండిపోవాలంతే.
అదేం జరిగినా ఉండిపోవాలి అలా ఇంకా అంతే.
అది యా అంతే అనుకోవాలి అంతే.
అది మనకక్కడికే రాసి పెట్టింది అలా జరుగుతుంది.
What is that big thing?
Yes sir. Yes sir.
Yeah yeah right
Thank you sir. Thank you so much. చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు sir. Thank you.
thank you.